Padudama swechha geetam, egareyudama jatipatakam, మన jatipatakam. Padudama swechha geetam, egareyudama jatipatakam, మన jatipatakam. జలియన్ వాలా బాగు దురంతపు నెత్తుటి ధారల నొత్తుకొని, నెత్తుటి ధారల నొత్తుకొని, ఉరికొయ్యల చెరసాలల గోడలు దారుణాలు తలకెత్తుకొని, దారుణాలు తలకెత్తుకొని, పొగిలిన కాలం ఆ, పోరాడిన కాలం ఓ, పొగిలిన కాలం ఆ, పోరాడిన కాలం ఓ. మరి మరి ఒక పరి తలచుకొని మృతవీరుల నెదనిడి కొలుచుకొని, మృతవీరుల నెదనిడి కొలుచుకొని Padudama swechha geetam, egareyudama jatipatakam, మన jatipatakam. వందే మాతరమని నినదించిన వీరుల శౌర్యం నలదికొని, వీరుల శౌర్యం నలదికొని, స్వాతంత్ర్యమే నా జన్మ హక్కని గర్జించిన గలమందుకొని, గర్జించిన గలమందుకొని, పోరాట బలం ఆ, స్వాతంత్ర ఫలం ఓ, పోరాట బలం ఆ, స్వాతంత్ర ఫలం ఓ. కలకాలం కాపాడుకొని కడుగర్వంగా కొనియాడుకొని, కడుగర్వంగా కొనియాడుకొని Padudama swechha geetam, egareyudama jatipatakam. మన్యం గుండెల మంటై రగిలిన విప్లవ జ్యోతి స్ఫూర్తియని, విప్లవ జ్యోతి స్ఫూర్తియని, గుండుకెదురుగా గుండెను నిలిపిన telugu సింగములు తెగువగని, telugu సింగములు తెగువగని, చీకటి గుండెలు ఓ పాటై వెలసిన ఆ, చీకటి గుండెలు ఓ పాటై వెలసిన ఆ, గరిమెళ్లను గురుతుంచుకొని మన telugu తేజమును నింపుకొని, మన telugu తేజమును నింపుకొని Padudama swechha geetam, egareyudama jatipatakam, మన jatipatakam.
జనగణమనములు జాగృతి నింపిన జెండాగాథలు చెప్పుకొని, జెండాగాథలు చెప్పుకొని, జయ హే జయ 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 హే జననీయని జయ గీతమ్ములు పాడుకొని, జయ గీతమ్ములు పాడుకొని. పావన భరితం ఆ పరిమళ భరితం ఓ, పావన భరితం ఆ పరిమళ భరితం ఓ. అఖండ భారత ఖండమని అది అక్షయ అమృత భాండమని, అది అక్షయ అమృత భాండమని. Padudama swechha geetam, egareyudama jatipatakam, మన jatipatakam.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా BRK knowledge YouTube channel మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని బటన్ ఉంటుంది, దానిపైన క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.